విశ్రాంతి దినమందు చేరివచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. తడువు చేయకుండా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము చివరి వాక్యము 34, అంతేనా? చివరి వచనం, మత్తయి సువార్త 6వ అధ్యాయము చివరి వాక్యాన్ని చదువుదాం. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. హల్లెలూయా. భూమి మీద ప్రతి మనిషి చింతిస్తూనే ఉంటాడు, అవునా కాదా? ప్రతి మనిషికి ఏదో ఒక చింత ఉంటూనే ఉంటుంది. ఆ మనిషి ఆ చింతను బట్టి కృంగిపోతూనే ఉంటాడు. అలాగనే ఈరోజు కూడా చింతిస్తుందట, ఎవరు నాకు దొరుకుతారు వారిని మింగాలి, ఎవరు నాకు దొరుకుతారు వారిని సంహరించాలి, ఎవరు నాకు దొరుకుతారు వారిని నా ఒడిలో, మృత్యువు నా ఒడిలో చేర్చుకోవాలని ఈరోజు చింతిస్తూ ఉందాట ప్రియులారా. అందుకనే ఏనాటి కీడు ఆనాటికి చాలును అని ఈ మాట మన ప్రభు అయిన యేసు క్రీస్తు నోటితో శరీరధారిగా ఉన్న దినాలలో చెప్పిన మాట. ప్రతి మనుష్యుడు ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఏమి సంపాదించుకుందుమా, ఏమి కూడబెట్టుకుందుమా అనే ఒక చింతలో ఉంటారే కానీ, నేను రేపు గనక లేకపోతే నేను చేసిన ప్రయత్నము, నా ఆస్తి, నా పొలము, నా బంగ్లా, నా బ్యాంక్ బ్యాలెన్సు ఏమైపోతుందనే ఒక చింత ఉండదు మనిషికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నువ్వు ఎంత సంపాదించి రేపు చచ్చిపోతే సుఖమేముంది? అందుకనే ఏ నాటి కీడు కోసము ఆనాడే నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చెయ్యాలి. పండుకోవటం కాదు. పశువులు బంతాయి, మనుషులు బంతారు, తేడా ఏమి ఉండదు. మన పండుగకు పశువుల పండుగకు తేడా ఉండాలి. మనము తినే తిండికి పశువులు తినే తిండికి వ్యత్యాసము కనబడాలి. అందుకనే రేపటి దినమాట అది చింతిస్తూ ఉందాట. ఈరోజు నేను ఎవరిని మింగాలి, ఎవరు దొరుకుతారు సంపాలి అని దినము చింతిస్తూ ఉంది ప్రియులారా. అందుకనే పరిశుద్ధుడైన యేసయ్య అంటాడు, యెరూషలేము కుమార్తెలారా, నా కోసము కాదు మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి. ఒక దినము వస్తుంది, పిల్లలు కన్నవారి కంటే పిల్లలు కనని వారే ధన్యులు, పాలివ్వని స్తన్యములు ధన్యములై ఉన్నవి. నువ్వు పిల్లల్ని కనంగానే సుఖం కాదు, సంబరము కాదు. వాడికి ఏదో కారు అడిగిండని కారు కొనియటము, బైక్ అడిగిండని బైకు కొనిస్తే వాడు విచ్చలవిడి జీవితాన్ని జీవించి ఇష్టానుసారంగా డ్రైవింగ్ చేసి ఎదురుంగ వచ్చేవాడిని వీడు గుద్దటము, వాడొచ్చి వీడిని గుద్దటము, వాడు అకాల మరణానికి చనిపోతూ ఉన్నారు. ఒకవేళ నీ పిల్లలకి ఏదైనా కొనియాలి అనుకుంటే ప్రార్థనాపూర్వకముగా దేవుణ్ణి 4-5 సార్లు అడిగి ప్రభు నీకు ప్రత్యక్షత ఇస్తే, కల ఇస్తే, దర్శనమిస్తే దానిని పిల్లల చేతిలో పెట్టు. దానిని బట్టి నీ కుమారుడు ఆరోగ్యంగా ఆయుష్మంతుడుగా ఉంటాడు. లేదా నీ ఇష్టానుసారంగా వాడి ఇష్టానుసారంగా ఏది తెచ్చుకున్నా అర్ధాంతరంగా వారి ఆయుష్ ముగియబడుతూ ఉంది. మనం ఎన్నో పత్రికల్లో చూస్తూ ఉన్నాం, రేడియోల్లో, యూట్యూబులో లేదా టెలివిజన్ ఛానల్లో మనం వింటూ ఉన్నాం ప్రియులారా. గనుక ఏనాటి కీడు కోసం ఆనాడు మనము ప్రార్థన చెయ్యాలి. వారానికి ఒక్కరోజు మందిరానికి రావటమే బద్ధకం, సోమరితనం, నిర్లక్ష్యం. నేనున్నాను అనుకోండి, ఓ జాబర్ని, నాకు ఒక 50,000 వస్తున్నాయి, ఈరోజు నాకు శాలరీ పడ్డది, రేపటి రోజున నేను లేను, సుఖమేమన్నా ఉంటుందా? గనుక నీ జీతాన్ని నువ్వు తింటో, నీ పిల్లలు తింటో, వాళ్ళు మంచిగా ప్రభు సన్నిధిలో నడుస్తూ బ్రతుకుతూ ఉన్నట్లయితే, నువ్వు ఒకవేళ మరిచిపోయిన నిద్రపోయిన నీ పిల్లలకు నీ ప్రార్థన దేవుడు కాపుదలగా ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఏం చేస్తుందట? చింతిస్తుందట. ప్రతిరోజు కీడు అనేది ఉంటుందని బైబిల్ సెలవిస్తూ ఉంది. నాకే కీడు లేదు అని అనుకోకూడదు, నాకే శోధన రాదు అనుకోకూడదు, ఏ అపాయము రాదు అనుకోకూడదు, ఏ కష్టము దరిద్రము రాదని నువ్వు భ్రమలో ఉండక ప్రభు పాదముల దగ్గర కనిపెట్టి ప్రార్థన చేస్తే నీకొచ్చే శోధనలు, శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు, దరిద్రములు అన్నీ తొలగిపోతాయి. నువ్వు ప్రార్థన చేస్తే, నీ ప్రార్థనలో దైవ శక్తి ఉంటే ఖచ్చితంగా నా దేవుడు నీ పిల్లల్ని మారుస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడికి చెవులు చెవిటితనం ఏమీ లేదు, ఆయన వినగలడు. నువ్వు అరణ్యములో మోకరించిన, ఈ ఎడారుల్లో ప్రార్థించిన, సముద్ర అడుగు భాగములో చేరిన యోనా ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన వినడా? ఖచ్చితంగా వింటాడు. పశ్చాత్తాప హృదయముతో, మారు మనస్సుతో, కన్నీటితో నువ్వు ప్రార్థన చేయాలి. అయ్యా, నా పిల్లల్ని నీ పిల్లలుగా చేసుకో, నా బిడ్డల్ని నీ బిడ్డలుగా చేసుకో. వారు నీకిష్టులుగా ఉండాలి, నాకిష్టులుగా కాదు. నేను కోరింది కాదు, వారు కోరింది కాదు, నీవు కోరింది, నీకిష్టమైనది, నీవు ఏ ప్రణాళిక నా బిడ్డల పట్ల కలిగి ఉన్నావో అదే వారు చెయ్యాల ప్రభువా. చెయ్యి పట్టి నడిపించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుని చిత్తములోనికి వాళ్లకు నీకు నాకు తెలియకుండానే ఆటోమేటిక్గా వచ్చేస్తారు. ప్రార్థన చేయకుండా ప్రభువా ప్రభువా అంటే రారు. భారం ఉండాలి, వేదన ఉండాలి, గుండెల్లో కన్నీటితో ప్రార్థన చేయాలి. పాపములో ఉన్న పిల్లలు విడిపించబడతారు, శాపములో ఉన్న పిల్లలు విడిపించబడతారు, రోడ్ రోమియోలు మార్చబడతారు, తిరుగుబోతులు మార్చబడతారు. హల్లెలూయా. చదవండి మరలా వాక్యాన్ని, మీకు అర్థమవుతుంది. రేపటిని గూర్చి, హల్లెలూయా, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. మనం ఏం చేస్తాం? హల్లెలూయా. రేపటికి ఏం కావాలనో, వచ్చే నెలకి ఏం కావాలనో, వచ్చే సంవత్సరానికి ఏం కావాలనో, ఆ తర్వాత నా పోయినాక నా పిల్లలకు ఏం కావాలనో, ఆ దరిద్రమే కానీ వీడు క్షేమముగా ఉండాలి, వీడు నీకు ఇష్టడుగా ఉండాలి, వీడు నీకు ప్రియముగా ఉండాలి, నీ చిత్తాన్ని నెరవేర్చాలి, నీ నామాన్ని ఘనపరచాలనేది లేదు. ఎంతసేపు దరిద్రాన్ని తెచ్చి వాని చేతిలో పెడతా, దాంతోటే వాడు నాశనం అయిపోవాలని చింత నీకుంటుంది. హల్లెలూయా. రేపటి దినం గూర్చి అది చింతిస్తుంది. రేపోడన్నా దొరికితే లటక్కున మింగేయాలి, ఎవడన్నా దొరికితే వాణ్ణి సంపి నరకానికి పంపివేయాలి అని ఆ రోజు కోసం అది వేదన పడుతూ ఉంటే నీవేమో ఒక వేదన పడుతూ ఉన్నావు. మీకు తెలుసా, దేవుడు మన కోసం చింతిస్తూ ఉన్నాడు.
మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము లోనికి రండి, చదవండి, అందులో దొరుకుద్ది మీకు. మొదటి పేతురు 5వ అధ్యాయములో స్తోత్రం 7వ వాక్యం తీసిన వారు చక్కగా చదవండి. గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి,
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై ధైర్యముగా ఉండుడి. అపవాది అయిన గర్జించు సింహము వలె ఎవరిని మింగుదును అనే మాట ఉంటుంది. దేవుడు మీ గురించి చింతిస్తున్నాడు అనేది కూడా ఉంటుంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా అధ్యాయాన్ని ధ్యానం చేయండి. అపవాది అయ్యగాడు గర్జించు సింహము వలె ఎవరు ఎప్పుడు దొరుకుతారా మింగుదునా అని వాడు తిరుగుతూ ఉన్నాడు. గనుక మీరు రేపటిని గూర్చి చింతించొద్దు, ప్రభువే మీ గురించి చింతిస్తూ ఉన్నాడు. అయ్యో, నా పిల్లలు నా చెంతకు రాలేకపోతూ ఉన్నారు, నా పిల్లలు నాకు ప్రార్థన చేయలేకపోతూ ఉన్నారు, నా పిల్లలు నా మనసు వెరిగి నాతో బ్రతకలేకపోతూ ఉన్నారు అని దేవునికి ఎంతో బాధ కలుగుతూ ఉంది ప్రియులారా. ఆయన మన కోసం చింతిస్తూ ఉన్నాడు. సాతాను చేతిలో వీరెప్పుడు చిక్కబడతారో, ఎప్పుడు నా అది మింగేస్తుందో అని దేవుడు నీ కోసం చింతిస్తూ ఉన్నాడు. అయ్యా అని నువ్వు నోరు తెరిస్తే, చదవండి,
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక
ఆయన మిమ్ములను గూర్చి చింతించుచున్నాడు గనుక
చింత యావత్తు ఆయన మీద వేయుడి.
చాలు, మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. నీ డబ్బు అనే చింత యేసయ్య మీద వెయ్యి, నీ దరిద్రం అనే చింత యేసయ్య మీద వెయ్యి, నీ సంపాదన అనే చింత ప్రభు చేతికి అప్పగించు. ఆయనే నీ కోసం చింతిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు గర్జించు సింహమైన అపవాది చేతిలో దొరకకూడదని. అది ఆట భూలోకమంతా తిరుగుతూ ఉందాట, ఎప్పుడు ఎవడు దొరికితే వానిని మింగాలని. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, నీవు నేను ప్రతిరోజు పిల్లల కోసము చేతులెత్తి ప్రార్థన చేయాలి. ఒక పూట తినకపోయినా పర్వాలేదు. హల్లెలూయా. ఏం చేయాలి చెప్పండి? ఒక పూట నువ్వు తినకపోయినా పర్వాలేదు, నీ పిల్లల్ని కన్నావు కదా, పెంచావు కదా, వాడు 21 సంవత్సరానికే చనిపోకూడదు, 30 సంవత్సరాలకే మరణించకూడదు, 35 సంవత్సరాలకే సంహారకుడు వాని చరిత్రను క్లోజు చేయకుండా ఉండాలి అంటే దేవుడిచ్చిన ఆరోగ్యము, ఆయుష్, ఆశీర్వాదము వాడు అనుభవించాలి అంటే నువ్వు ఒక పూట తిండి బంద్ చేసి యేసయ్య వైపు చేతులెత్తి, అయ్యా నా పిల్లలను నైనా ఈ లోక వ్యసనముల నుండి విడిపించు, ఈ లోక బంధకాల నుండి విడిపించు, ఈ లోక నటనల నుండి విడిపించు, ఈ లోక ఆకర్షణ నుండి విడిపించి నీ పరిశుద్ధతను కోరుకునే మంచి ప్రవర్తన వారికి దయచేయని ప్రార్థన చెయ్యండి. హల్లెలూయా. మనమే మందిరంలో ఉంటాము, వాడేమో ఎక్కడో దరిద్రంలో కొట్టుకెళ్ళిపోతూ ఉంటాడు. ఏదో సావాసం, ఏదో దంటలు, ఏదో వ్యవహారాలు, ఏదో కార్యక్రమాలలో వాడు పాపములో శాపములో పడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధి కంటే విలువైనది భూమి మీద ఎక్కడా లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీకోసము యేసయ్య చింతిస్తూ ఉన్నాడు. నీ చింత యావత్తు ఆయన మీద మోపుము. హల్లెలూయా. నేనంటాను, మానవునికి జ్ఞానము లేదు. లోక సంబంధమైన జ్ఞానం ఉంది, దైవ సంబంధమైన జ్ఞానము లేదు. లోకములో వాడు పెద్ద పెద్ద బ్రిడ్జీలైన కట్టొచ్చు, రైళ్లు తయారు చేయవచ్చు, హెలికాప్టర్ని కనిపెట్టవచ్చు, సముద్రము కోసము అది పొంగి రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు. కానీ తన పిల్లవాడి భవిష్యత్తు కోసము, తన కుటుంబ ఆశీర్వాదము, దేవునిచ్చే ఆశీర్వాదము కోసము కలిగిన జ్ఞానము లేదు. అందుకనే భక్తుడు అంటాడు, దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక. చదువు దొరికితే ఎఫెసీ 4లో ఉంటుంది. హల్లెలూయా. దినములు చెడ్డవి గనక సమయము పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగము చేసుకొనుడి. హల్లెలూయా. ఎలా సద్వినియోగము చేసుకోవాలి? ఓ ఫంక్షన్కు పోయి సద్వినియోగం చేసుకోవాలా? ఓ సీరియల్ ముందు కూర్చొని సద్వినియోగం చేసుకోవాలా? ఓ సినిమా దగ్గర కూర్చొని సద్వినియోగం చేసుకోవాలా? లేదా కాలయాపన చేస్తూ ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకొని సద్వినియోగము చేసుకుంటే నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి ఏ లాభము ఉండదు. కానీ యేసయ్య కాళ్ళ దగ్గర చేరి ఆయనతో నువ్వు సంభాషణ చేయగలిగితే, ఆయనతో నువ్వు మాట్లాడగలిగితే, ఆయనకు నువ్వు మొర్రపెట్టి ప్రార్థన చేయగలిగితే నీ సమయము నీకు సద్వినియోగం అవుతుంది. నీ పిల్లలు నీకు ఆశీర్వాదకరముగా ఉంటారు. ఎంతోమంది పిల్లలు తల్లిదండ్రులకు ముళ్ళుపోటుగా ఉన్నారు. ఒకవేళ నీకు ఇప్పటికీ నీ పిల్లలు ముళ్ళుపోటుగా లేకపోతే వారు ముళ్ళుపోటుగా మారకూడదు ప్రభు అని నీవు ప్రార్థన చెయ్యవలెను.
హల్లెలూయా. యేసయ్య పరిశుద్ధుడు, నువ్వు పరిశుద్ధముగా ఉండి ప్రార్థన చెయ్యి. ఆయన పవిత్రుడు, పవిత్రముగా ఉండి ప్రార్థన చెయ్యి. నిర్దోషమైన చేతులెత్తి ప్రార్థన చెయ్యి. ప్రార్థనలు దాటిపోయే దేవుడు కాదు ఆయన. ప్రార్థించే భక్తుణ్ణి త్రోసివేసే దేవుడు కాదు. మొక్కే చేతులను నరికే దేవుడు కాదు. విస్తారమైన పనుల్లో పెట్టుకొని తాత్కాలికమైన సమయాన్ని ఆయనకు నువ్విచ్చి నా ఇంటిలో మార్పు లేదు, నా ఒంటిలో మార్పు లేదంటే అది కుదరదు ప్రియులారా. దేవుడు అన్యాయస్తుడు కాదు, అందరికీ ఆయన దేవుడే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the lord. పిల్లల మరామ మొన్న మేము ఇల్లందుకు మన ఆత్మీయ తల్లి జ్ఞాపకార్థం నిమిత్తం వెళుతూ ఉంటే బస్ స్టాండ్లో చేరి ఆమె చెప్తూ ఉంది, నాకిద్దరు బిడ్డలయ్యా, నా ఇద్దరు బిడ్డల్ని పెళ్ళి చేసేంత వరకు నేను చెంప మీద దెబ్బ కొడితే ఒక్క మాట ఎదురు చెప్పలే. నా ఇష్టమే వాళ్ళ ఇష్టంగా మార్చుకున్నారు. మా ఇష్టం ఇది చెయ్యని మమ్మల్ని అడగలేదని ఆమె చక్కటి సాక్ష్యం ఇస్తూ ఉంది ప్రియులారా. ఆమెలో యథార్థత ఉంది గనుకనే యథార్థవంతులు దేవుని ముఖదర్శనం చూస్తారు. ఆమె దేవుని ముఖదర్శనము చూసింది, తన పిల్లల్ని దేవుని పిల్లలుగా చేసుకుంది, దేవునికి అప్పగించింది. నువ్వు ఒక మొక్కుబడి చేస్తావు, అయ్యా ఈ కుమారుడు ఈ కుమారుడే సేవలో ఆడుకో అంటావు, వానికి ఒక బైక్ కొనికిస్తావు, వాడు రోడ్ రోమియోగా తిరుగుతాడు, నీతో పాటు చర్చికి పట్టుకురావు. హల్లెలూయా, స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, రేపటి దినము కోసము అది చింతిస్తూ ఉంది. నీ కోసము నా దేవుడు చింతిస్తూ ఉన్నాడు. నీ కుటుంబము కోసము నా దేవుడు చింత కలిగి ఉన్నాడు. మీ చింతంతా ఆయన మీద వేయమంటూ ఉన్నాడు. లేదు, నేనే మోస్తయ్యా నా చింతను అని నువ్వు తిరుగుతూ ఉంటావు, దేవుని కాళ్ళ దగ్గరికి రావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవద్దు, మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి. ఎందుకు చెప్పాడు యేసు ప్రభు? మీ పిల్లలు త్రోవ తప్పిపోతారని, మీ పిల్లలు పాడైపోతారని, మీ పిల్లలు నాశనం అయిపోతారని, మీ పిల్లలు అర్ధాయుషుతో ముయ్యబడుతుందని యేసు ప్రభు గుర్తెరిగి సిలువలో ఆ మాట చెప్పాడు. ఇలాప వాక్యములో కూడా ఉంటుంది, నీ పసిపిల్లల కోసము రేయి మొదటి జామున కన్నీరు కార్చు, మొరపెట్టుము. చేస్తున్నావా?
రేయి మొదటి జామున, ఏకువ జామున, నాలుగో జామున కారుస్తున్నావా నీ పిల్లల కోసము కన్నీరు? మొరపెడుతున్నావా? విజ్ఞాపన చేస్తున్నావా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ అందరిని అడుగుతాను, మీరు పని ఎన్ని గంటలు చేస్తారు? ఉదాహరణకు చెప్పండి, పని ఎన్ని గంటలు చేస్తారు? జనరల్గా మీకున్న పని 5 గంటల, 6 గంటల, 8 గంటల? అయ్యా స్తోత్రం. సో ఒక వ్యక్తి కూలికి పోతే 8 గంటలు పనిచేస్తాడు. కొంతమంది పర్సనల్గా సొంత పనులుంటే ఒక 5-6 గంటలు చేసుకుంటారు. ఆ 5-6 గంటల్లో మిగతా 3 గంటలో 2.5 గంటలో నీ పిల్లల కోసం రోజు ప్రార్థన చేయి. నీ పిల్లలను నేను ప్రకటిస్తున్న దేవుడు గనులైన వారిలో ఒకనిగా దీవించి స్థిరపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. 8 గంటలు పని చేయటానికి చింతిస్తావు, కన్న పసిబిల్లల కోసం ప్రార్థించటానికి చింతించవు. ఒకవేళ ఆ చింతను మోస్తున్నావే కానీ యేసయ్యకు అప్పగించవు. నీ చింత యావత్ ఆయన మీద వేయుము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, పిల్లల్ని కన్నాం అంత మాత్రమే కాదు, బాధ్యత వారికి అన్న వస్త్రాలతో స్థిరాస్తులతో పాటు యేసయ్యను కూడా అమూల్యమైన ధనముగా మన పిల్లలకు మనం ఇచ్చిన వారమైతే అంతకంటే భాగ్యవంతులు ఈ భూమి మీద మరెవ్వరూ ఉండరు. ధన సంపదలతో పాటు మిన్న అయినది ఏందయ్యా ఉందంటే యేసయ్య అనే ధనాన్ని నీ పిల్లలకి ఇవ్వాలి. అప్పుడు నీ పిల్లలు చెడిపోరు, పడిపోరు, పతనమవరు, నాశనము కారు. దేవుడు ఈ మాటలు మనందరికీ ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్. స్తోత్రం.